సో ఫైనల్లీ సర్జరీ అయితే మంచిగా జరిగింది. మా శౌర్యని చూడడానికి మమ్మల్ని అయితే లోపలికి పిలిచారు. ఆ మూమెంట్లో శౌర్యాన్ని చూసేసరికి నాకైతే ఒక్కసారిగా హార్ట్ బ్రేక్ అయింది. అండ్ అసలు నా కళ్ళ నీళ్ళు అస్సలు ఆగలేదు. కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నాడు ఒక వన్ అవర్. సో ఇంకా మసూదా అటు ఇటు ఎత్తుకొని తిప్పుతూ ఉన్నాడు. కొంచెం సేపు కామ్ డౌన్ చేసి నిద్రపుచ్చాము. పాపం వాడికి పెయిన్ అనిపిస్తూ ఉంది. అసలు చాలా పెయిన్గా అనిపించింది ఆ రోజంతా. ఇంకా వాడిని చూడడానికి మా తనుష్ అండ్ మా విష్ణు కూడా వచ్చారు. మనం సంతోషంగా ఉన్నప్పుడు మన పక్కన ఎవరున్నా లేకపోయినా, మనం కష్టంలో ఉన్నప్పుడు మన పక్కన ఉండే వాళ్ళే మన వాళ్ళు. సో అట్లా ఎప్పుడు నా ప్రతి కష్టంలో మా అక్క వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఉంటారు. నేను సంతోషంగా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు ఉంటారో లేదో తెలియదు, కానీ నా కష్టంలో మాత్రం వాళ్ళైతే తప్పకుండా ఉంటారు. అండ్ మా విష్ణు కూడా. అండ్ ఇంకా మా శౌర్య అయితే కొంచెం మంచిగా పడుకున్నాడు కొంచెం సేపు. ఇంకా రూమ్కి షిఫ్ట్ చేస్తానని చెప్పారు. వీల్ చైర్లో తీసుకెళ్తామన్నారు. మా తనుష్ అయితే అస్సలు ఒప్పుకోలేదు. వీల్ చైర్ వద్దు, ఏమీ వద్దు అని చెప్పి వాడే ఎత్తుకొని రూమ్కి అయితే తీసుకొచ్చాడు. మా తనుష్కి పిల్లలంటే చాలా ఇష్టం. అండ్ మా శౌర్య అంటే ఇంకా ఇష్టం. ఇప్పుడు వాడి ఫేవరెట్ ఇష్ ఇష్తా అయిపోయింది. చాలా బాగా చూస్తాడు మా తనుష్ మా ఇద్దరు పిల్లల్ని. అండ్ మా అక్క కూడా వాళ్ళ పిల్లల్ని ఎంత బాగా చూస్తుందో మా పిల్లల్ని కూడా అంతే బాగా చూస్తుంది. నిజంగా మా అక్క అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుంది ఎప్పుడు. నేను కూడా వాళ్ళకి అంత బాగా హెల్ప్ చేయను. బట్ నాకు ఏ హెల్ప్ కావాలన్నా సరే నాకు కానీ మా పిల్లలకి కానీ ప్రతి దానికి వస్తుంది మా అక్క. ఈ రోజుల్లో ఎవరు ఉంటున్నారండి అలాగా? ఎవరికి ఎవరికి రిలేషన్ అనేది ఉండట్లేదు. అక్క తమ్ముళ్ళు ఏంటి, అన్న చెల్లెళ్ళు ఏంటి, ఎవరైనా సరే అసలు ఎంత సెల్ఫిష్గా ఉంటున్నారంటే అంత సెల్ఫిష్గా ఉంటున్నారు ఈ రోజుల్లో. బట్ నేను, మా అక్క, మా విష్ణు అయితే చాలా మంచిగా ఉంటాము. ఎప్పుడు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూనే ఉంటాము. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, కష్టంలో సుఖంలో సంతోషంలో ఎప్పుడు మంచిగా ముగ్గురు కలిసి ఉండాలి అని చెప్పి. సో ఇప్పుడు అందరూ అలా ఉంటున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ మేమైతే చాలా మంచిగా ఉంటాము. అండ్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటాను. అండ్ ఇంకా మా శౌర్యాన్ని డైవర్ట్ చేయడానికి మా తనుష్, మా రోషి కార్డ్స్ అయితే తీసుకొని వచ్చారు. వాడు పాపం మేల్కొని ఉంటే పాపం పైన ఏడుస్తున్నాడు. సో ఇంక వాడిని డైవర్ట్ చేయడానికి కార్డ్స్ అయితే తీసుకొచ్చి వాటితో మంచిగా ఆడారు. మొన్నటి వరకు లూడో ఆడేవాళ్ళు, ఇప్పుడు కొత్తగా ఈ you know game అనేది ఏదో స్టార్ట్ చేశారు. పాపం వాడికి బాగాలేకపోయినా సరే ఆ గేమ్ అంటే వాడికి చాలా ఇష్టం. సో డైవర్ట్ చేయడానికి మంచిగా ఆడారు. ఒక వన్ అవర్ అయితే వాడిని ఆడిపించారు. వాడు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇంకా తర్వాత ఒక ఐస్ క్రీమ్ ఇచ్చి తినమని చెప్పారు. పాపం వాడికి త్రోట్ పెయిన్ బాగా ఉంది. ఐస్ క్రీమ్ కూడా అసలు సరిగ్గా తినలేదు. ఆ రోజు లంచ్ కూడా ఏం తినలేదు. అసలు ఆ రోజు ఫుడ్ అంతా ఏమీ తినలేదు. ఇంతకీ అసలు ఈ సర్జరీ ఏంటి అని అంటే ఎడినాయిడ్స్ అండ్ టాన్సిల్స్ రిమూవ్ చేశారు. ఎడినాయిడ్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పిల్లలకి హైట్ గ్రోత్ ఉండదు. అండ్ మిల్క్ టీత్ ఊడకుండానే సెకండ్ టీత్ వస్తుంది. పడుకునేటప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది. అండ్ గురక వస్తుంది. అండ్ ఫేస్ ఫీచర్స్ చేంజ్ అయిపోతాయి. వింటర్ సీజన్ వస్తే ఇయర్ పెయిన్ వస్తుంది. సో ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. అది మా శౌర్యకి ఉంది. సో దానివల్ల మేమైతే ఈ సర్జరీ చేయించాము. ఇంకా వీడు చాలా బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు. మంచిగా ఏమీ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఇలాంటి సిమ్టమ్స్ మీ పిల్లల్లో కనుక ఉంటే వెంటనే డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. ఇప్పుడైతే మోస్ట్లీ అందరి పిల్లలకి ప్రాబ్లం ఉంటుంది. అది రిమూవ్ చేస్తేనే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు అండ్ మంచిగా గ్రోత్ ఉంటుంది. ఇక్కడ మా శౌర్యకి అయితే పాపం పైన ఏడుస్తూ ఉన్నాడు. Thank you for watching. And.